హాయ్ అండి, ఈరోజు నేను instant sambar podi తయారు చేస్తున్నానండి. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను పక్కా కొలతలతో. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నాను. ముందుగానే ఏదైనా ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో ఒక బౌల్ వరకు కందిపప్పు తీసుకోవాలి. ఏ బౌల్తో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే బౌల్తో హాఫ్ కప్పు శనగపప్పు తీసుకోవాలి. ఇవి బాగా ఘాటుగా ఉండే మిర్చీలండి, అందుకని తక్కువగా వేసుకున్నాను. ఏ బౌల్తో అయితే కందిపప్పు తీసుకున్నానో అదే బౌల్తో శనగపప్పు తీసుకున్నాను, హాఫ్ కప్పు. పావు కప్పు పావు కప్పు జీలకర్ర ధనియాలు తీసుకున్నాను. ఇది మలబారు చింతపండు అండి, నార్మల్ చింతపండు కాదు, మన దగ్గర దొరికేది. ఇది చాలా మంచిదండి హెల్త్కి. గ్యాస్ తగ్గుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ఇంకా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. బాలెంతలు ఇంకా గ్యాస్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిది. అందుకోసమని నేను ఎక్కువగా ఇదే వాడుతూ ఉంటాను వంటల్లో, రోటి పచ్చళ్ళలో, చారులో ఎక్కువగా ఇదే వాడతాను. మీ దగ్గర ఇది లేకపోతే నార్మల్ చింతపండు వాడుకోవచ్చు. ఒక స్పూన్ వరకు మిరియాలు వేసుకున్నాను. ఫ్లేవర్ కోసం కరివేపాకు, ఘాటు కోసం మిర్చీలు కొన్ని. తర్వాత సాంబార్ చేసుకున్నాక అవసరమైతే మరి కొంత మిర్చి కారం వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా వేయించుకుందాం. ముందుగా శనగపప్పు కొంచెం వేయించుతాను. ఇది కాస్త వేగిన తర్వాత కందిపప్పు వేస్తాను. ఇది లావుగా ఉంటుంది కాబట్టి ఇది ముందుగా వేయించుకుంటాను కొంచెము. ఒక్కొక్కటిగా కూడా వేయించుకోవచ్చు మీరు. అందాజా ఎట్లా వేగిందో తెలియకపోతే దేనికదిగా వేయించుకోవచ్చు. నాకు తెలుసు శనగపప్పు ఎంత వేగిన తర్వాత కందిపప్పు వేయాలనే విషయము, అందుకని నేను ముందుగా శనగపప్పు వేయించుకుని ఇది కాస్త వేగిన తర్వాత కందిపప్పు వేసుకుంటున్నాను. మీకు అలా అర్థం కాలేదంటే దేనికది వేయించుకోవచ్చు. ఇది కొద్దిగా పప్పు వేడెక్కింది, ఇప్పుడు కందిపప్పు వేస్తున్నాను. శనగపప్పు కాస్త వేడైంది, ఇది కూడా దోరగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేలాగా. ఏంటంటే వేగిపోయింది, మంచి స్మెల్ వస్తుంది, కలర్ కూడా చేంజ్ అయింది చూసారా? చూడండి, కలర్ కూడా మారిపోయింది. ఇంకా దీన్ని తీసేసుకోవడమే. ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా ఈ జీలకర్ర ధనియాలు అన్నీ వేసేసుకుంటున్నాను ఒకేసారి. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఈ కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుంటాను. ఇలా బాగా వేయించుకుని పౌడర్ చేసుకుని నిల్వ పెట్టుకుంటే 5-6 నెలల వరకు కూడా నిల్వ ఉంటుందండి. అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినా, ఇంట్లో ఏమైనా కూరగాయలు లేకపోయినా, ఒంట్లో ఓపిక లేనప్పుడు ఇలా చక్కగా సాంబార్ చేసుకోవచ్చు. ముక్కలు లేకపోయినా పర్వాలేదండి, కూరగాయ ముక్కలు కేవలం సాంబార్ లాగా చేసుకున్నా పర్వాలేదు. పప్పుచారు మనం నార్మల్గా ఉడికించి ఏ విధంగా చేసుకుంటామో అదే టేస్ట్తో సూపర్గా ఉంటుంది. ఇంకా అంతకన్నా బాగుంటుంది టేస్ట్. అప్పటికప్పుడు చేసుకోవాలన్నప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకుంటే బాగుంటుంది. పని కూడా చాలా సులువు అవుతుంది.
ఇంట్లో ఎక్కువ కూరగాయలు లేనప్పుడు, 2-3 ఉన్నప్పుడు, కూర సరిపోదు అనుకున్నప్పుడు ఈ విధంగా చక్కగా చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఉద్యోగం చేసే మహిళలకు కూడా చాలా ఈజీగా ఉంటుందండి ఇలా చేసి పెట్టుకోవడము. అయిపోయిందండి. ఇవి వేయించడం కూడా చూసారా, ఆకు మొత్తం ఇలా క్రిస్పీగా అయితే ఇలా ముట్టుకుంటే తునిగిపోతుంది కదా, ఈ విధంగా అయితే ఇవి కూడా వేగిపోయినట్టే. చింతపండు అన్నీ వేగిపోతాయి చక్కగా, అన్నీ మిక్సీ బాగా మెత్తగా పౌడర్ అవుతాయి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని చూపిస్తాను. చూడండి, ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, కల్లుప్పు. ఈ వేడికి ఇది కూడా ఇందులో ఏమైనా తేమ ఉంటే పోతుంది. ఇంకా కొంచెం వేసుకుంటాను. చూడండి, పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకుంటున్నాను, పావు స్పూన్ వరకు పసుపు. ఇంకా వేడికి ఇవి కూడా కొంచెం వేడవుతాయి, పచ్చివాసన పోతుంది. ఉప్పు కూడా, ఉప్పులో ఉన్నటువంటి తేమ మొత్తం గుంజుకుంటుంది. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లో వేసుకుంటున్నాను, చల్లారిపోయాయి. మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. చాలా మెత్తగా రావాలండి. ఇవి కూడా వేసుకుంటున్నాను, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసుకోవచ్చు ఒకేసారి. ఇదిగో చూడండి, బాగా మెత్తగా అయిపోయింది కదా పౌడరు. ఈ విధంగా అవ్వాలి, చాలా మెత్తగా. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చల్లారిన తర్వాత గాజు సీసాలో పోసి భద్రపరుచుకుంటే 6 నెలల వరకు తాజాగా ఉంటుంది. ఎప్పుడు చేసుకున్నా చాలా టేస్టీగా వస్తుంది సాంబార్. మన ఎంత సాంబార్ చేసుకుంటామో దాన్ని బట్టి క్వాంటిటీ కలుపుకోవాలి. ఇంకా సాంబార్ కూడా తయారు చేసుకుందాము. ఇప్పుడే తయారు చేసి చూపిస్తాను మీకు. ఇందాక చెప్పడం మర్చిపోయానండి, జీలకర్ర ధనియాలు వేయించుకునేటప్పుడు అందులో కొంచెం 1 స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకున్నాను. సాంబార్ అంటే మెంతులే కదా, మెంతుల ఫ్లేవరే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మెంతు పౌడర్ వేసుకుంటాము సాంబార్ పౌడర్లో. సాంబార్ అంటే సాంబార్ బయట విడిగా చేసుకున్నప్పుడు కూడా కొంచెం మెంతు పౌడర్ వేసుకుంటూ ఉంటాం కదా. నేను ఇందాక వేయించేటప్పుడు వేసాను, మీకు చెప్పడం మర్చిపోయాను. చూడండి ఎంత మెత్తగా అయిందో, ఈ విధంగా అవ్వాలి. దీన్ని చల్లారిన తర్వాత గాజు సీసాలోకి ఎత్తుకుంటాను. ఇప్పుడైతే మనం సాంబార్ ఎలా చేయాలో చూద్దాం. sambar podi తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు సాంబార్ కూడా తయారు చేసుకుందాము. అది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఇదిగో చూడండి, స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. అరగంట వరకు ఆయిల్ వేసుకున్నాను. సాంబార్లో ఎప్పుడైనా నెయ్యి వేస్తే బాగుంటుంది, నేను నెయ్యి వేసుకుంటాను. పప్పులో కానీ సాంబార్లో కానీ కొంచెం నెయ్యి వేయాలి. హాఫ్ గంట ఆయిల్ వేసాను కదా, హాఫ్ గంట వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కింది, ఇంకా పోపు దినుసులు వేసుకుంటున్నాను.
ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. చారు కోసం మనకు నచ్చిన కూరగాయలు వేసుకోవచ్చు. క్యారెట్, వంకాయ, మునక్కాయ, ఇంకా అరటికాయ ఏవైనా వేసుకోవచ్చు. ఇంట్లో ఇప్పుడు 2 బెండకాయలు ఉన్నాయి, సొరకాయ ఉంది. అందుకని ఈ సొరకాయ, బెండకాయలు, మిర్చి, టమాటా వేసుకుంటున్నాను నేను. ఇంట్లో ఏ కూరగాయలు ఉన్నా వేసుకోవచ్చు, సూట్ అవుతాయి. ప్రతి ఒక్క కూరగాయ మీకు నచ్చిన వేసుకుని చక్కగా వండుకోవచ్చు. ఈ చారు చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేగిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇంకొంచెం వేస్తాను. కూరగాయ ముక్కలు ఉడికితే సరిపోతుంది దీనికి, ఇది ఎక్కువ టైం పట్టదు. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. పావు స్పూన్ వరకు ఇంగువ, పావు స్పూన్ వరకు పసుపు కూడా వేసుకున్నాను. ఇందులో కూడా వేసుకున్నాను కదా ఇంగువ, ఇప్పుడు కూడా వేసుకుంటే తాలింపులో మంచి ఫ్లేవర్ వస్తుంది. అందుకని నేను తాలింపులో కూడా వేసుకున్నాను. ఇంకా కూరగాయలు కూడా అన్ని వేసేసుకుంటున్నాను. ఇవి ఒకేసారి వేసుకోవచ్చండి కూరగాయ ముక్కలన్నీ. ఇవి మగ్గిపోతే సరిపోతుంది. ఇవి ఉడకడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటాను. కొంచెమే సాంబార్ పొడిలో వేసుకున్నాను కదా, అందుకని కొంచెమే వేసాను. సాంబార్ మొత్తం రెడీ అయిన తర్వాత ఏమైనా ఉప్పు పడితే అప్పుడు చూసి వేసుకోవాలి. ముందే వేయడం వల్ల ఉప్పు ఎక్కువ అవుతుంది కదా, అందుకని ముందుగా ఎక్కువ వేయట్లేదు. ఇంకా మూత పెట్టేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, చల్లారిన తర్వాత ఈ గాజు సీసాలో పోసి పెట్టుకున్నాను. ఈ విధంగా గాజు సీసాలో పోసి పెట్టుకోవాలి, నిల్వ ఉంటుంది అప్పుడే చక్కగా.
ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకుని మోతాదుగా ఎంత సాంబార్ చేసుకుంటామో అంత మోతాదుగా ఒక బౌల్లోకి తీసుకుని వాటర్ కలిపి ఈ సాంబార్లో వేసుకోవాలండి. ఉండలు కట్టకుండా ఉండడానికి ఈ విధంగా ముందుగా చన్నీళ్ళతో కలుపుకోవాలి ఈ పౌడర్ని.
ఇది ఒక రోజుకు సరిపోతుంది మాకైతే. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి దీన్ని. కలుపుకుని కూరగాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత అందులో కాస్త వాటర్ పోసుకోవాలి. కూరగాయ ముక్కలు పూర్తిగా ఉడికిన తర్వాత మనం కలుపుకున్నటువంటి సాంబార్ పౌడర్ని వేసుకుని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించి దింపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూసుకుంటున్నాను. ఉడికిపోయినట్టే అండి. ముందు వాటర్ పోసేసుకుంటున్నాను. ఇంకా ఈ ముక్కలు ఒక 3-2 మినిట్స్ ఉడికిన తర్వాత ఈ పేస్ట్ వేసేసుకుంటాను. ఈ సాంబార్ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతేకాదు అప్పటికప్పుడు అన్నం తినబుద్ధి కానప్పుడు సాంబార్తో తినాలి అనిపించినప్పుడు చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ముక్కలు లేకపోయినా పర్వాలేదండి, ఈజీగా ఓన్లీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అట్లా ఏమన్నా ఉంటే చాలు, వెంటనే చేసేసుకోవచ్చు. ఇంకా ముక్కలు కూడా ఉడికిపోయాయి పూర్తిగా. ఇంక ఇప్పుడు పోసేసుకుంటాను.
చూసారా ముక్కలు ఏ విధంగా ఉడికిపోయాయో, నూనె కూడా పక్కకు తేలుతుంది చూడండి. ఇంకా ముక్క ఉడికిపోయినట్టే. కొద్దిసేపు నూనెలో వేగింది, ఆ తర్వాత వాటర్లో కూడా కొద్దిగా ఉడికింది కదా, ముక్కలన్నీ ఉడికిపోయినట్టే. ఇంకా ఈ కలుపుకున్నటువంటి ఈ పౌడర్ని ఇలా కలుపుకోవాలి. మూత పెట్టుకుని 2-3 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు చేసే క్వాంటిటీని బట్టి ఇంకా మీకు ఎంత చిక్కదనం కావాలి అనే దాన్ని బట్టి మీరు పౌడర్ కలుపుకోవచ్చు. ఇది ఇడ్లీలో కూడా బాగుంటుందండి. ఇడ్లీలో చేసుకున్నప్పుడు ఈ సొరకాయ ముక్కలు అవి కూర కట్ చేసుకున్నట్టు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం ముక్కలు తక్కువగా వేసుకోవాలండి. చూసారా వెంటనే చిక్కబడిపోయింది. ఒక 2-3 మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి చూసుకుని ఉడికిందో లేదో చూసుకుని ఆఫ్ చేసుకుందాం. ఇందులో ఇప్పుడు లీటర్ వరకు వాటర్ పట్టిందండి. హాఫ్ లీటర్ వరకు ముందుగా పోసుకున్నాను. ఆ తర్వాత పిండి కలుపుకున్న వాటరు మళ్ళీ ఇప్పుడు 1.5 గ్లాస్ వేసుకున్నాను. అన్నీ కలిపి లీటర్ వరకు పట్టింది. ఉప్పు కారము కూడా చూసుకుని ఇప్పుడే వేసేసుకుంటే సరిపోతుంది. ఉప్పు ఇంకొంచెం పడుతుందండి, ఇంత పడుతుంది ఉప్పు. ఇదిగో చూడండి, ఒక స్పూన్ వరకు వేసాను. ఇంకా దీంట్లో మసాలాలు అట్లా ఏం వేయక్కర్లేదు. ఇంట్లో ఉంటే కొత్తిమీర లాంటిది వేసుకోవచ్చు, లేకపోతే అది కూడా స్కిప్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా ఎంత చిక్కగా లీటర్ వాటర్ పట్టింది, చిక్కగా ఎలా వచ్చిందో. ఇడ్లీలోకి అయితే సూపర్ టేస్ట్తో ఉంటుందండి ఇది, చాలా బాగుంటుంది. ఇడ్లీలో కూడా అప్పటికప్పుడు వెంటనే చేసేసుకోవచ్చు. ఒక్క ఉల్లిపాయ ఉన్నా చాలండి. ఉల్లిపాయ తాలింపులో వేసుకుని ఇడ్లీ కోసం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక 3 మినిట్స్ ఉడికిన తర్వాత ఆఫ్ చేసేసుకుందాం. చూడండి అయిపోయినట్టే సాంబార్. ఇంకా టేస్టీ టేస్టీ సాంబార్, ఇంకా ఇన్స్టంట్ సాంబార్ అండి. కొత్తిమీర వేసుకున్నాను, ఈ కొత్తిమీర ఉంది కాబట్టి వేసుకున్నాను, లేకపోతే పర్వాలేదు. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకైతే చాలా ఈజీ అండి. ఈ పౌడర్ చేసి పెట్టుకున్నారంటే 6 నెలల వరకు నిల్వ ఉంటుందని చెప్పాను కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
మీకు ఎలా అనిపించింది ఈ సాంబారు తయారు చేయడము, సాంబార్ పౌడర్ ఇంకా సాంబార్ తయారు చేయడము కమెంట్ బాక్స్లో నాకు చెప్పండి. చూసారు కదా సాంబార్ పౌడర్ ఎలా చేశాను, ఆ తర్వాత సాంబార్ ఎలా తయారు చేశానో చూసారు కదా. చాలా ఈజీ కదా, ఈజీ అండ్ టేస్టీ సాంబార్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.